ఇది కాకుండా రక్తంలో ప్లేట్లెట్ కణాల సంఖ్య తగ్గినప్పుడు సాధారణంగా 1.5 లక్షల నుంచి 4 లక్షల వరకు ఉంటాయి. ప్లేట్లెట్ కణాలు ఏ కారణం వల్ల తగ్గినా ప్లేట్లెట్ కణాలు కాలేయము జబ్బులలో తగ్గచ్చు. కొన్ని రకాల బ్లడ్ క్యాన్సర్ ఉన్నప్పుడు తగ్గచ్చు. సాధారణంగా పిల్లలకి పెద్దవాళ్ళకి ఎక్కువ మందికి డెంగ్యూ జ్వరము. ఈ డెంగ్యూ జ్వరం అనేది టైగర్ దోమ కుట్టటం వల్ల ప్లేట్లెట్ కణాలు తగ్గుతాయి. ప్లేట్లెట్ కణాలు తగ్గటం వల్ల ముక్కు నుంచి రక్తమే కాకుండా మూత్రద్వారం నుంచి మూత్రంలో రక్తం పట్టడం, మలద్వారంలో రక్తం పట్టడం, అలాగే ఆడపిల్లలు మహిళల్లో పీరియడ్ కాని సమయంలో యోని నుంచి రక్తం రావటం, ఈ విధంగా రక్తంతో పాటు చర్మంపై ఎర్రటి చిన్న చిన్న మచ్చలు కానీ, లేదు చిన్న దెబ్బ తగిలిన అక్కడ కమిలిపోవటం, రక్తం గడ్డకట్టడం లాంటివి జరుగుతుంది. ఈ ప్లేట్లెట్ కణాలు తగ్గినప్పుడు బొప్పాయి ఆకుల రసం చాలా బాగా పనిచేస్తుంది. మనకు శ్రమ లేకుండా బొప్పాయి ఆకులు తేవటం, కాయటం ఇవన్నీ లేకుండా బొప్పాయి ఆకుల నుంచి గొట్టాలను తయారు చేశారు. దాని పేరు క్యారీపిల్, CARIPILL. ఈ క్యారీపిల్ అనేది ఉదయం ఒక గొట్టము, రాత్రి ఒక గొట్టము ఒక 10 రోజులు వాడితే డెంగ్యూ జ్వరము వల్ల తగ్గిన ప్లేట్లెట్ కణాలు వాటంతరికవే పెరుగుతాయి. ఒకవేళ కాలేయ సమస్య వల్ల, కాలేయ వ్యాధుల వల్ల, బ్లడ్ క్యాన్సర్ వల్ల ప్లేట్లెట్ కణాలు తగ్గితే బొప్పాయి ఆకులు కానీ, బొప్పాయి ఆకుల గొట్టాలు క్యారీపిల్ కానీ పని చేయవని గమనించండి.